ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయంలో ఇక్కడ మనకి ఎవరు కనిపిస్తారంటే అహష్వేరోషు అనే ఒక రాజు మనకి కనిపిస్తారు. అయితే అహష్వేరోషు రాజు ఆయన 127 సంస్థానాలకి ఆయన అధిపతి. అయితే ఆయన చక్రవర్తి ఏం చేశాడంటే అతను ఆ 127 సంస్థానాల మీద 127 మంది రాజులను ఆయన నియమించాడు. అయితే ఒకరోజు ఆయన ఏమనుకున్నాడంటే వారందరినీ పిలిచి ఆయన విందు చేయాలని అనుకున్నాడు. అయితే ఆయన ఏం చేశాడంటే ఆయన రాజు గనక చక్రవర్తి, ఆయన కింద అనేక మంది రాజులు ఉన్నప్పుడు వారందరినీ పిలిచి ఆ చక్రవర్తి ఏం చేశాడంటే చాలా మహా గొప్ప విందును ఆయన చేయించాడు. అయితే చేయించినప్పుడు వారు ఆ విందులో ఎలా ఉన్నారంటే తింటూ త్రాగుతూ వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ విందు ముగింపులోనికి వచ్చేసరికి వాళ్ళు ఏమన్నారంటే ఆ ప్రజలందరూ రాజుని ఒక కోరిక కోరారు. అది ఏంటంటే, రాజువైన నీ భార్య వస్తి, ఆమె చాలా అందంగా చాలా సుందరివతి అని మేము విన్నాం. అయితే రాజా, నీ భార్యను ఒక్కసారి మాకు చూపించు అని వాళ్ళు ఏం చేశారంటే ఆ రాజులు అక్కడున్న ప్రజలందరూ రాజుని కోరారు చక్రవర్తిని. అయితే చక్రవర్తి ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న కొంచెం మంది పనివారిని పిలిచి రాణి అయిన వస్తి దగ్గరికి వెళ్ళి తనని నా యొద్దకు తీసుకొని రాజు మిమ్మల్ని రమ్మన్నారని చెప్పి తీసుకుని నా యొద్దకు తీసుకురమ్మని చెప్పాడు. చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ దాసులు ఏం చేశారంటే వస్తి కూడా విందులోనే, ఆమె కూడా విందులోనే ఉంది. ఆ రాజుల యొక్క భార్యలు కొంచెం రాణీలు అందరితో పాటు ఆ వస్తి అనే స్త్రీ కూడా విందులో ఉంది. అయితే ఆ దాసులు వెళ్ళి, అమ్మ మిమ్మల్ని చక్రవర్తి గారు ఆయన యొద్దకు తీసుకొని రమ్మని చెప్పారు. అయితే అక్కడున్న రాజులందరినీ మిమ్మల్ని చూస్తామని అడిగిన కారణం చేత రాజు తన సభకు మిమ్మల్ని తీసుకుని రమ్మన్నారని చెప్పినప్పుడు ఆమె ఏం చేస్తుందంటే వెంటనే నేను రాను అని చెప్తుంది. చెప్పినప్పుడు ఆ వెళ్ళిన దాసులు ఏం చేస్తారంటే తిరిగి ఆ చక్రవర్తి దగ్గరికి వచ్చి, అయ్యా రాణి గారు మీ వద్దకి రానని చెప్పమన్నారు అని చెప్పిన వెంటనే ఆ చక్రవర్తి అలాగే ఆయనతో కూడా ఉన్న రాజులు అందరూ ఏం చేశారంటే వాళ్ళు చాలా అవమానంగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే చక్రవర్తి యొక్క మాటను తన భార్య తిరస్కరించింది. అయితే రాజుకి చాలా అవమానం అనిపించి ఆ చక్రవర్తి ఏం చేశాడంటే కొంచెంమంది అతని దగ్గరున్న సలహాదారుని పిలిచి, నేను అసలు ఏం చేయాలి అని అడిగినప్పుడు వాళ్ళు అంటారు, అయ్యా నీవు మహా చక్రవర్తివి, నీవు చాలా గొప్పవాడివి, నీ యొక్క మాట నీ భార్య వినలేదని మా భార్యలకు తెలిసిందంటే వాళ్ళు కూడా మమ్మల్ని అలాగే చేస్తారు కనుక వెంటనే ఆమెని రాణి స్థానంలో నుండి మీరు పంపి వేసేయండి అని అక్కడ సలహా వాళ్ళు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆ చక్రవర్తి ఏం చేస్తాడంటే, మరి తనకి చాలా అవమానం జరిగింది కనుక ఆ రాణిని ఏం చేస్తాడంటే వస్తి అనే ఆ స్త్రీని రాణి స్థానంలో నుంచి ఆమెను ఏం చేస్తాడంటే దూరంగా ఆయన పంపించేస్తాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వస్తి ఎలా ఉంది అంటే చాలా సౌందర్యం కలిగిన స్త్రీ అని అక్కడ వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని వాక్యం సెలవిస్తుంది. అయితే మరి వాక్యం అందము వ్యర్థము అని సెలవిస్తుంది కదా, మరి అందం వ్యర్థమా అంటే మనం ఏదైనా ఒక షాప్లోకి వెళ్తే ఏదైనా ఒక చిన్న వస్తువు, ఒక వాటర్ బాటిల్ కొనుక్కోవాలంటే మనం ఏం చేస్తామంటే అది చూడటానికి అందంగా ఉందా లేదా అని మనం చూసుకుంటాం. ఏ వస్తువు కొనాలన్నా, మనం ఒక చీర కొనుక్కోవాలన్నా ఏం చేస్తామంటే అది రంగు అందంగా ఉందా లేదా అని చూసుకుంటాం. అంటే అందము వ్యర్థమని అక్కడ వాక్యం సెలవిచ్చింది అంటే అది అంటే కొంచెంమంది చాలా అందంగా ఉంటారు. అయితే అలాంటి అందంతో పాటు ఏముండాలంటే గుణము కూడా ఉండాలి. అయితే ఇక్కడ వాక్యం దేనికి ప్రాధాన్యత ఇస్తుందంటే శారీరకమైన అందానికి కాదు కానీ ఆత్మీయమైన అందానికే ప్రాధాన్యత ఇస్తుంది. అయితే అందంగా ఉన్నవాళ్ళు వారి గుణం కూడా ఎలా ఉండాలంటే బయటికి కనిపించే గుణం కూడా అందంగా ఉన్నప్పుడు అది పరిపూర్ణమైనట్లు. కానీ కొంచెం మంది కొంచెం అందం తక్కువగా ఉన్నా కానీ వారు చేసే పనులు చాలా బాగా చక్కగా ఉంటాయి, వారి మనసు కూడా బాగా ఉంటుంది కనుక అలాంటి వారు ఏమవుతారంటే ప్రయోజకులు అవుతారు. కొన్నిసార్లు ఈ లోక సంబంధమైన సౌందర్యం ఏం చేస్తుందంటే మనుషులకు కీడుని నష్టాన్ని కలిగిస్తుంది. అది ఎలాగా అంటే వస్తి చాలా అందంగా ఉంది, తనకి మంచి పేరు కూడా ఉంది, కానీ తన హృదయంలో ఉన్న గర్వాన్ని బట్టి ఆమె ఏం చేసిందంటే కీడుని నష్టాన్ని ఆమె కొని తెచ్చుకుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే రెండోదిగా వస్తి అధికారంలో ఉన్న స్త్రీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇక్కడ అధికారంలో వస్తి ఏం చేసిందంటే అధికారంలో ఉంది. అయితే ఆమె ఏం చేయాలి అంటే తన కొరకు తాను కాదు కానీ ఆమె ఎంతో మందికి ఆదర్శవంతంగా మాదిరికరంగా ఉండాలి. ఇప్పుడు ఒక స్త్రీ అంటే రాణి అధికారంలో ఉంది కనుక తననే ఆదర్శంగా మనం తీసుకుంటామా అంటే మనం తననే ఆదర్శంగా తీసుకోగాని ఇప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలు ఏం చేస్తారంటే తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకుంటారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మనం కూడా ఎలా ఉన్నామంటే మన పిల్లలకి ఆదర్శవంతంగా ఉన్నాం, మన ఇరుగు పొరుగు వారికి ఆదర్శవంతంగా ఉన్నాం కనుక మనం ఏం చేయాలంటే మన ప్రవర్తనలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే మన పిల్లలు నిత్యము మనతోనే ఉంటారు, మనల్ని చూస్తానే ఉంటారు కనుక మనం ఏం చేయాలంటే మన పిల్లలకి మాదిరికరంగా మనం ఉండాలి. మన ప్రవర్తన ఇతరులకు మాదిరికరంగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ 1 తిమోతి 4వ అధ్యాయం 11, 12 వచనాలు చూసినట్లయితే, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరికరముగా ఉండుము అని అక్కడ వాక్యం సెలవిస్తుంది. అంటే మనం ఎవ్వరూ మనల్ని తృణీకరించకుండా మనం అన్ని విషయాల్లో ఎలా ఉండాలంటే మాదిరికరంగా ఉండాలి. అంటే అన్ని విషయాల్లో అంటే మనం మాట్లాడే మాటల్లో మనం ఏం చేయాలంటే మంచి మాటలు మనం మాట్లాడేవారముగా, ఇతరులను మన మాటల ద్వారా ఆకర్షించుకునే వారముగా మనం ఉండాలి. అంటే ఆవిడ చాలా మంచిది, ఆమె మాటలు చాలా సాత్వికంగా మాట్లాడుతుంది, మంచి మాటలే మాట్లాడుతుంది అన్నట్టుగా మనం ఉండాలి. అలాగే మన ప్రవర్తన, మనం చూపే ప్రేమ, అలాగే మన యొక్క విశ్వాసంలో కూడా మనం మాదిరికరంగా ఉండాలి. అంటే మనం ఎలాంటి విశ్వాసం అంటే ఆమె చాలా బాగా ప్రార్థన చేస్తుంది, చాలా బాగా దేవుణ్ణి నమ్మకంగా వెంబడిస్తుంది. అంటే ఆమెలాగా నేను కూడా ఉండాలి అనే మాదిరిని మనం ఇతరులకు చూపించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన మాట తీరు, నడక ఏం చేయాలంటే అందరూ గమనిస్తారు కనుక, మళ్ళీ అందరూ వదిలిపెట్టేసిన ముఖ్యంగా మన పిల్లలు, మన ఇంట్లో ఉన్న వాళ్ళు గమనిస్తారు కనుక మనం అన్ని విషయాల్లో జాగ్రత్త కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఒక చిన్న కథ నేను చెప్తాను. ఒక మంచు దేశంలో ఒక తండ్రి ఏం చేశాడంటే తన కుమార్తెను చాలా విపరీతమైన మంచు ఉండే ఆ ప్రాంతంలో తన తండ్రి ఏం చేశాడంటే తన కుమార్తెను ఎత్తుకుని తను నిద్రపుచ్చుతా ఉన్నాడు. ఆమె పడుకున్న తర్వాత ఆ బాలికను ఒక్కదాన్ని ఇంట్లో పడికేసి ఆయన ఏం చేశాడంటే బయటికి ఎక్కడికో వెళ్ళాడు. ఆ కుమార్తె ఒక్కదే ఉంది కనుక ఏం చేసిందంటే మేలుకు వచ్చిన వెంటనే ఆమె తండ్రి కోసం వెతుక్కుంటూ ఉంది. ఎక్కడా ఎవ్వరూ కనబడలేదు. కనబడకపోయేసరికి ఆమెకి ఏం చేసిందంటే కొన్ని పాదముద్రలు కనబడతా ఉన్నాయి. అయితే ఆమె ఏం చేసిందంటే ఆ అడుగుల్లో అడుగులు వేసుకుంటూ ఆమె ప్రయాణం చేస్తుంది. మా నాన్న యొక్క అడుగులు అని ఆమె గుర్తించి ఆమె కూడా ఆ దారి గుండా వెళ్ళాలని ప్రయాణం చేసింది. అయితే సగం మార్గంలోనికి వెళ్ళేసరికి విపరీతమైన మంచు, చలి ఉండడంతో ఆ చిన్న బిడ్డ ఏ జాగ్రత్త తీసుకోకపోవడంతో ఏమైందంటే ఆ చలికి గడ్డ కట్టుకుపోయి దారిలోనే చనిపోయింది. ఇందుకే ఆ తండ్రి ఎక్కడికి వెళ్ళాడంటే ఆ మార్గంలో ఉన్న ఒక బ్రాందీ షాప్కి ఆయన వెళ్ళాడు. వచ్చి చూసేసరికి తన కుమార్తె మరణించి ఉండడం చూశాడు. అంటే మనం ఎవరికైనా సరే మంచి మార్గాన్ని చూపిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మార్గం గుండా నడిచి వారు బాగుపడతారు. అలాగే చెడ్డ మాదిరిని గనక మనం చూపించామంటే ఆ మార్గం గుండా నడిచిన వారు చెడిపోతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మూడోదిగా చూసినట్లయితే వస్తి విందులో కూడా ఉంది. అంటే అక్కడ చక్రవర్తి విందులో ఉన్నాడు, అలాగే తన భార్య కూడా ఏం చేస్తుందంటే ఆమె కూడా విందులోనే ఉంది. ఇక్కడ మనం విందులో కాదు కానీ ఆత్మ సంబంధమైన కార్యాల్లో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనక బ్రతుకు వారు మనస్సున దానిని మనస్సున పెట్టుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనంలో వాక్యం ఏమని సెలవిస్తుందంటే, విందు జరిగే దగ్గరికి వెళ్ళుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి వెళ్ళుట మేలు అని అక్కడ వాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా అందరికీ మరణము సంభవిస్తుంది కనుక వారు దానిని మనస్సున ఉంతురు అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ మనం చూస్తే ఒక 2-3 సంవత్సరాల క్రితం మా బంధువుల్లో చూసినట్లయితే యవ్వన కాలంలో ఉన్న ఒక ముగ్గురు వ్యక్తులు మగవారు చనిపోవడం మేము చూసాం. అయితే వాళ్ళు చనిపోయిన తర్వాత వారి పరిస్థితి, వారి కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, యవ్వన కాలంలో ఉన్న వారి భార్యలు, అలాగే చిన్న పిల్లలుగా ఉన్న వారి పిల్లలు, వారి పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయింది. అసలు ఎందుకు అలా జరిగింది అంటే వారి జీవితం ఎలా ఉంది అంటే, వారు బ్రతికున్నంత యవ్వన కాలంలో ఉన్నంత కాలం వారు వివాహం చేసుకున్నా కూడా వాళ్ళు కష్టపడి పని చేయకుండా అప్పులు చేసుకుని వారు క్రికెట్ బెట్టింగ్లు ఆడతా, వారు ఇష్టం వచ్చినట్లుగా తింటా త్రాగుతా వారి జీవితాన్ని, లైఫ్ని ఏం చేశారంటే ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళకి దేవుని యందు భయము లేదు, వారికి భక్తి లేని కారణం చేత వాళ్ళు ఏం చేశారంటే ఏముందిలే ఇంకా చాలా రోజులు ఉన్నాయి కదా, అప్పుడు చూసుకుందాంలే అని వారు నిర్లక్ష్యమైన జీవితాన్ని జీవించడం ద్వారా ఏమైందంటే అనుకోకుండా సడన్గా వారికి మరణాలు సమీపించినాయి. వారికి వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబాలు ఎలా అయిపోయినాయి అంటే చాలా వారు చిన్న పిల్లలతో గృహం ఇల్లు లేకుండా, వాళ్ళకి వెనకాల కొంచెం ధనం కూడా లేకుండా వాళ్ళు ఏమైపోయారంటే చాలా బాధకి వేదనకి గురి, ఏమీ ఆధారం లేని వారిగా వాళ్ళు అయిపోయారు. దీనికి కారణం ఏంటి అంటే వారిలో భయము అనేది లేదు, ముందు జాగ్రత్త అనేది లేదు గనక వాళ్ళు అలాంటి పరిస్థితుల్లోనికి రావాల్సి వచ్చింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక చిన్న కథ నేను చెప్తాను. ఒక రాజుగారి దగ్గర ఒక మంత్రి అనేవాడు ఉన్నాడు. తను చాలా తెలివైనవాడు. కానీ అతను ఏం చేసేవాడంటే హాస్యగాడిగా అందరినీ నవ్విస్తూ ఏదో తింగరి వాళ్ళ ఉన్నట్టు ఉండేవాడు. కానీ చాలా తెలివైనవాడు, అందరినీ నవ్వించేవాడు, నవ్వుతా ఎప్పుడూ ఉండేవాడు. అయితే ఒకరోజు రాజుగారిని అతన్ని పిలిచి ఏమన్నారంటే ఒక బహుమతిని బహుకరించాడు. దాని మీద ఒక పేరు రాసి అందరికన్నా తెలివి తక్కువ వాడు అన్న పేరు రాసి ఏం చేశాడంటే ఆ బహుమతిని అతని మెడలో వేశాడు. వేసినప్పుడు ఇదేంటి, ఆయన దాన్ని తీసుకున్నాడు, ఏమీ మాట్లాడలేదు, అతను వెళ్ళిపోయాడు హాస్యగాడు. చాలా రోజుల జరిగిన తర్వాత రాజుగారు మంచం పట్టారు. పట్టినప్పుడు చాలామంది వచ్చి ఆ రాజుగారిని పలకరిస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. ఈ హాస్యగాడు కూడా ఏం చేశాడంటే రాజుగారి దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ రాజుగారు ఇక చాలా ఇంకా ప్రాణాలు పోయే స్థితిలోనికి, చాలా చివరి దశలోనికి వచ్చేసాడు. వచ్చేసి హాస్యగాడిని చూసి అంటున్నాడు, ఇదిగో ఇక నాకు టైము అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు. చెప్పినప్పుడు హాస్యగాడు అంటాడు, అవునా రాజా, మీరు వెళ్ళిపోతున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు. అడిగినప్పుడు రాజుగారు అంటారు, ఏమో నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలీదు అన్నాడు. అంటే రెండో ప్రశ్న అన్నాడు, అవును మీరు చాలా దూరం వెళ్ళిపోతున్నారు కదా, ప్రయాణానికి ఏమన్నా సిద్ధం చేసుకున్నారా అని అడిగాడు. అడిగితే అతను అన్నాడు, నేనేమీ సిద్ధం చేసుకోలేదు అని చెప్పాడు. మూడోదిగా అన్నాడు, అయితే మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో కూడా తెలీదు అని అతను చెప్పినప్పుడు హాస్యగాడు ఏం చేశాడంటే వెంటనే తనకిచ్చిన ఆ బహుమానాన్ని తీసి మళ్ళీ ఆ రాజుగారి మెడలోనే వేశాడు. ఎందుకు అంటే ఆ రాజు ఎక్కడి నుండి ఈ లోకానికి వచ్చాడో అతనికి తెలీదు, మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్తున్నాడో కూడా అతనికి తెలీదు గనక అందరికంటే బుద్ధిహీనుడవి నీవే అని మళ్ళీ ఆ బహుమానాన్ని అతనికి తిరిగి ఇచ్చేశాడు. అసలు మనకే గనక ఈ ప్రశ్న వేసుకుంటే మనం ఎక్కడి నుండి వచ్చాము అంటే దేవుని దగ్గర నుండి మనం ఈ లోకానికి వచ్చాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మనం ఏమన్నా సిద్ధపడ్డామా అంటే మనం దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాము, మనం బాప్తిస్మం తీసుకున్నాం, దేవునిలో నమ్మకంగా జీవిస్తున్నాం కనుక మనం అన్నీ సిద్ధపడుతూనే ఉన్నాం. మూడోదిగా మనం తిరిగి వెళ్ళవలసి వస్తే ఎక్కడికి వెళ్తామంటే మన దేవుని యొక్క రాజ్యానికి మనం చేరుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం ఈ లోకంలో బుద్ధిహీనులుగా మనం ఎన్నడూ జీవించకూడదు. కానీ మనం ఏం చేయాలంటే అన్ని విషయాలు ఈ లోకంలో జీవించినప్పుడు అలాగే ఈ లోకాన్ని ముగించుకున్న తర్వాత కూడా మనం అన్ని విషయాల్లో ఏం చేయాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. అంటే ఈ లోకంలో జీవిస్తున్న మనుషులందరికీ మరణం వస్తుంది, అది ఎప్పుడు వస్తుందో కూడా ఎవరికి తెలీదు. అంటే మనుషులు ఎలా జీవించాలి అంటే జ్ఞానము కలిగి సమయం ఉన్నప్పుడే వాళ్ళు ఏం చేయాలంటే చాలా ఒబ్బిడిగా జీవించాలి. అలాగే వారి పిల్లల కొరకు వాళ్ళు ఏం చేయాలంటే ముందు జాగ్రత్తగానే వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తును వారు కట్టి ఉంచాలి. అలాగే మనం జీవిస్తూ ఉండగా ఏం చేయాలంటే పరలోక రాజ్యానికి మనం చేరుకోవాలంటే ఏం చెయ్యాలో సేవకుల ద్వారా మనం వింటూ ఉన్నాం గనక వాటన్నిటినీ శ్రద్ధగా చేసుకుంటూ మనం సిద్ధపడిన వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ వస్తి ఏం చేసిందంటే రాజు యొక్క ఆజ్ఞను నిరాకరించింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 22 నుండి 30 వచనాలు మనం చూస్తే, స్త్రీలారా మీరు మీ పురుషులకు లోబడి ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది స్త్రీలు పురుషులకి లోబడి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అంటే మనల్ని వివాహం చేసుకున్న పురుషులకి మనం ఎలా ఉండాలి అంటే లోబడి ఉండాలి. అంటే అన్ని విషయాల్లో వారిని పైగా ఉంచాలి. మనం ఏం చేయాలంటే ఆయన చెప్పే ప్రతి మాటకు మనం విధేయత చూపుతూ ఉండాలి. అంటే ఏదన్నా చెప్పాలనుకుంటే అందరిలోనూ కాదు కానీ అంటే రహస్యంగా వారికి చెప్పొచ్చు, కానీ అందరిలో ఉన్నప్పుడు మాత్రం మనం ఏం చేయాలంటే ఆయన మాటనే పై మాటగా మనం ఉంచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే పురుషుడు స్త్రీకి శిరస్సై ఉన్నాడని అక్కడ వాక్యం సెలవిస్తుంది. పురుషుడు స్త్రీకి శిరస్సై ఉన్నాడు గనక అతనికి లోబడి అతని మాటకు విధేయత చూపాలని వాక్యం సెలవిస్తుంది. అలాగే పురుషుడు స్త్రీకి ఎలా అయితే శిరస్సై ఉన్నాడో సంఘానికి క్రీస్తు శిరస్సై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే మనం ఏం చేయాలంటే మనకి సంఘానికి దేవుడు శిరస్సై ఉన్నాడు కనుక దేవునికి మనం లోబడి జీవించాలి. ఆయన మాటకు విధేయత కలిగి మనం జీవించాలి. అయితే ఇక్కడ సారా ఏం చేస్తుందంటే తన భర్తను యజమానుడా అని పిలిచింది. అంటే యజమానుడా అంటే ఆయన తనకంటే పైన ఉన్నతమైన స్థితిలో ఉన్నాడని, తను ఆ యజమానుని కింద ఉన్నానని ఆమె ఏం చేసిందంటే ఆమె పిలుపులోనే పురుషునికి గౌరవాన్ని ఇచ్చింది. అలాగే మనం కూడా ఏం చేయాలంటే మన పురుషులకి గౌరవం ఇచ్చి ఆ వారికి లోబడి జీవించాలి. అలాగే సంఘానికి శిరస్సు అయి ఉన్న దేవునికి కూడా మనం ఏం చేయాలంటే ఆయన్ని గౌరవించే వారముగా, ప్రేమించే వారముగా, ఆయన అధికారానికి లోబడే వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మనము అలాగే మన భర్తలు, మన పిల్లలు, సంఘం అంటే సంఘంలో అందరూ ఉంటారు. అందరూ కలిపి ఎవరికి లోబడి ఉండాలంటే క్రీస్తు అయిన శిరస్సు అయిన క్రీస్తుకి మనం లోబడాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండోదిగా పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి అని వాక్యం సెలవిస్తుంది. అంటే పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి అంటే, ప్రేమించడం అంటే ఏంటంటే వివాహం చేసుకున్న భార్యను ప్రేమించడం అంటే ఆమెను పోషించాలి, రక్షించాలి, ఆమె యొక్క ప్రతి అవసరాన్ని కూడా పురుషుడు తీర్చాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలాగే ఇక్కడ యేసు మనలను ప్రేమించి ఏం చేస్తాడంటే ఆయన యొక్క ప్రాణాన్ని మన కోసం పెట్టాడు. దేవునికి స్తోత్రం. అలాగే మన ప్రతి అవసరాన్ని కూడా ఆయన తీర్చాడు. ఇక్కడ మనం చూసినట్లయితే వస్తికి కావలసిన సమస్తాన్ని కూడా రాజు ఇచ్చాడు. ఆమెకి సమృద్ధి అయిన ఆహారాన్ని ఇచ్చాడు. కావలసిన సమస్తాన్ని ఇచ్చి రాణి యొక్క స్థానంలో వస్తిని రాజు చక్రవర్తి ఉంచాడు. ఇప్పుడు ఆమె ఏం చేయాలంటే తన భర్త అయిన ఆ చక్రవర్తికి లోబడి అతని మాటకు విధేయత చూపి ఉండాలి. కానీ వస్తి ఏం చేసిందంటే తన భర్త మాటను ఏం చేసింది? తిరస్కరించింది. తిరస్కరించినప్పుడు ఆమె కూడా ఎక్కడి నుండి? రాణి యొక్క స్థానంలో నుండి నెట్టివేయబడింది. అయితే దేవుడు మనల్ని ప్రేమించి ఏం చేస్తాడంటే తన రక్తాన్నే దారబోసి తన ప్రాణాన్ని మన కొరకు వెలగా పెట్టి ఏం చేస్తాడంటే నిన్ను నన్ను ఆయన కొని ఉన్నాడు. ఇప్పుడు ఆయన మనకి శిరస్సు అయి ఉన్నాడు కనుక మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు, అన్ని విషయాల్లో మనకి తోడుగా ఉన్నాడు కనుక మనం కూడా ఏం చేయాలంటే దేవుని యొక్క మాటను తిరస్కరించేవారముగా కాదు, కానీ అన్ని విషయాల్లో కూడా దేవుని యొక్క మాట వింటూ ఆ మాటకు లోబడి విధేయత చూపించేవారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ చిన్న వాక్యం దేవుడు.